సుబ్లేడు గ్రామంలో ఆలస్యంగా వెలుగు చూసిన ఘటన. మహిళా సమైక్య డబ్బులు అడిగినందుకు గ్రూపు సభ్యులతో అసభ్యంగా ప్రవర్తించిన గ్రూపు సభ్యురాలు భర్త బండారి ఉపేందర్ అలియాస్ శంకర్. సదరు వ్యక్తిపై మండిపడుతున్న మహిళా సంఘాలు. గ్రూపు సమైక్య సభ్యులందరూ కలిసి సదరు వ్యక్తిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా మీడియా ద్వారా పోలీసులను కోరిన గ్రూపు సభ్యులు.
సమైక్య మంచిగా నడవాలంటే మీకు దండం పెట్టమంటారా, మీకు ఏది అయినా నేను రుణంగా ఉండిపోతాను. ఫస్ట్ ఆయన మా డబ్బు కట్టేస్తే మిగతా వాళ్ళు కూడా కట్టడానికి సిద్ధంగా ఉంటారు. అతన్ని అడగండి, మా ఇంటికి ఎందుకు వచ్చినావు పదే పదే మా ఆయన ఏంది మా ఇంటికి రావద్దు, ఆయన ఇచ్చినాకనే ఇస్తామని మిగతా సంఘాలన్నీ కూడా అన్ని కూడా బకాయిలోకి వెళ్ళిపోయింది అతని వల్ల. ఆ బకాయిలు మొత్తం కట్టించే ఉపాయం, అసలు వడ్డీ అన్ని మాకు వచ్చే విధంగా మీరు మాకు సహాయం సహకరించాలని కోరుకుంటున్నాం. మాకు మహిళలము అనేది కూడా చూడకుండా మమ్మల్ని దుర్భాషలు ఆడటము, అనరాని మాటలు అన్నా కూడా మా ఇంట్లో భర్తలకు చెప్పకుండా మేము తిరిగి చేస్తున్నాం. మమ్మల్ని గుర్తించాలని, మా మహిళా సంఘాలని మాకు ఒక భద్రత కల్పించాలని, మాకు ఒక చట్టం తేవాలని, మేము ఒక ఉద్యోగులంగా ఉండాలనుకుంటున్నాము, గౌరవంగా ఉండాలనుకుంటున్నాం. మా గౌరవానికి భంగం కలగకుండా మమ్మల్ని కాపాడతారని నేను కోరుకుంటున్నా.
ఇట్లానే ఎవరు ఇట్లనే తిడితే ఎవరు ఏం చేయలేదని మమ్మల్ని ఇంకొకరు కూడా ఇట్లనే తిడతారు, ఎవరు డబ్బులు కట్టరు. దయచేసి ఎవరైనా సరే కట్టే వాళ్ళు కట్టియండి, కట్టుకొని మంచిగా తీసుకుందాం, అప్పులు తీసుకునేటట్టుగా చూడండి. కట్టని వాళ్ళు ఎవరైనా ఉన్నా దయచేసి కట్టుకోండి. ఎవరైనా ఈ డబ్బులు కట్టించండి, మీరు పెద్దలు చిన్నలు ఎవరైనా సహకరించండి మమ్మల్ని. ఎందుకండి.
అందరికీ నమస్కారం. నా పేరు చేసాను నేను. అయితే మాకు ఇక్కడ జరిగేది ఏంటంటే సార్, ఫస్ట్ ఒక సభ్యురాలకు అప్పు ఇవ్వాలంటే గ్రూప్
గ్రూప్ తీర్మానం ప్రకారం ఉన్న 10 మంది సభ్యుల్లో అత్యవసరం ఎవరికి ఉంటే వాళ్ళు గ్రూప్ మీటింగ్లో డిసైడ్ చేసినప్పుడు ఆ క్యాండిడేట్కి మేము ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత గ్రూప్ తీర్మానం అయిన తర్వాత మళ్ళీ వివో తీర్మానం ఉంటుంది. వివో తీర్మానంలో కూడా వివో మీటింగ్ పెట్టి వివో తీర్మానం నుంచి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అతను తీసుకున్న వ్యక్తి ఇది జరగబట్టి మినిమం ఒక 5 సంవత్సరాల
బండారు వసంత, భర్త పేరు
సార్, మాకు సభ్యురాలు బండారి వసంత. అయితే వీళ్ళు చెప్పడం జరుగుతుంది సార్, అతను కూడా మాకు శత్రువు కాదు సార్, ఎందుకంటే కమ్యూనిటీ తోటి మేము పనిచేసేది కాబట్టి రెగ్యులర్గా వీళ్ళు 4-5 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి పోవటం జరుగుతుంది. కట్టమని చెప్పి అడుగుతుంటే వాయిదాలు పెడతాడు. ఆ వాయిదాల ప్రకారం కట్టకపోయేసరికి మిగతా 9 మంది సభ్యులకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇతను కట్టకపోతే మేము ఈ తీర్మానం చేసి వేరే వాళ్ళకి ఇచ్చే పొజిషన్ లేదు. ఆ 9 మంది మమ్మల్ని క్వశ్చన్ చేస్తాను, గ్రామదీపిక నువ్వు రా అంటారు. రా అన్నప్పుడు గ్రామదీపిక వివో వీళ్ళు ఈ కమిటీ వసూలు కమిటీ మొత్తం కలిసి ఇంటికి వెళితే వాయిదాలు వేస్తారు. వేసిండు బాగానే ఉంది సార్. ఒక వాయిదా, రెండు వాయిదాలు, మూడు వాయిదాలు, మొత్తం 5 సంవత్సరాల నుంచి వాయిదాలు వేసుకుంటూ వస్తే అక్కడ ఉద్దేశం ఏందనేది మనకు అర్థమవుతుంది సార్. కావాలని చేస్తాడు అనేసి అర్థమవుతుంది. అట్లా కాకుండా ఎందుకంటే కమ్యూనిటీకి ఈయన ఇస్తేనే మిగతా 9 మందికి మళ్ళీ తీర్మానం చేయగలుగుతుంది. మిగతా వివో వాళ్ళు ఏమంటారు, ఆ గ్రూప్లో ఆమె కట్టట్లేదు, ఇంకొకళ్ళకి ఇస్తే ఆమె ఎట్లా కడుతుంది అని చెప్పేసి కూడా నిజంగా అత్యవసరం ఉన్న వాళ్ళు బలైపోతారు ఇక్కడ. నిజంగా కష్టం ఉన్న వ్యక్తి ఈ వ్యక్తి వల్ల నిజంగా కష్టం ఏ సభ్యురాలకి అవుతుందో ఆ సభ్యురాలకి న్యాయం చేయలేకపోతున్నాం. నిజంగా పేదలకి ఇటువంటి వల్ల ఒక్కళ్ళిద్దరు వ్యక్తుల వల్ల న్యాయం చేయలేకపోతున్నాం. కాబట్టి మాకు అందరికీ న్యాయం జరగాలి, అందరి సభ్యులకు కూడా అందాలి ఈ విషయం. ఎందుకంటే అందరి సభ్యులు తీసుకున్న వాళ్ళు ఏ ఒక్కళ్ళు ఇద్దరు ఉన్నారో కావాలని వాళ్ళు బ్లాక్మెయిల్ చేసినట్టు బెదిరిస్తే, ఇప్పుడు ఆడపిల్లలు సార్ వెనకాల వాళ్ళకి ఎట్లా కుటుంబం ఉందో, ఇప్పుడు ఆ భార్యకి ఆయన ఉన్నాడు, మాకుంటారుగా కుటుంబాలు, భర్తలు, తల్లులు, పిల్లలు అందరూ ఉంటారు. ఎవరికైనా ఇన్సల్ట్ అనేది ఉంటుంది, పరువు ఉంటుంది. కాకపోతే మేము ఎప్పుడు ఎవరిని అసభ్యంగా మమ్మల్ని అన్నా కూడా మేము ఓర్చుకుంటూనే ఉన్నాం. ఈ రోజు వరకు కూడా వందల మంది సభ్యులలో కూడా ఎవరో వాళ్ళకు వాళ్ళకు గొడవలైనా మేము అక్కడక్కడ పరిష్కారం చేసి ఏ సమస్యను పైదాకా రానియలేదు. ఇతని వల్ల, ఎందుకంటే ఇతను కావాలని చేయటం వల్ల ఇది 5 సంవత్సరాల నుంచి జరుగుతుంది కాబట్టి ఎక్కువ మాట్లాడిండు. ఎందుకంటే ఆ అబ్బాయి కూడా మరి ఎందుకు మాట్లాడిండో మనకు తెలియదు, కానీ ఒక ఆడకూతుర్ని ఎవరైనా సరే మాట్లాడండి. అతను కూడా వచ్చి లేకపోతే అమ్మ వివో మీటింగ్కి వచ్చి పలానా డేట్కి కడతా అని చెప్పి ఆ డేట్ ప్రకారం కడితే మేము ఎందుకు వెళ్తాం? ఇప్పుడు గ్రామదీపిక ఎందుకు వెళ్తుంది, వివో వాళ్ళు ఎందుకు వెళ్తారు సార్? ఇప్పుడు చట్టం కేసు ఇచ్చినాం, వాస్తవంగా పిటిషన్ ఇచ్చారు, బాధ అనిపించింది. భర్తలు ఇప్పుడు ఎంకన్నా ఇంటికి పోగానే మా అధ్యక్షురాలు భర్త కట్టెందుకుని గేట్ తలుపు వేసిండు ఇంట్లోకి రావద్దని. ఇప్పుడు మిగతా సభ్యురాలు ఏమని చూసి ఇంకొకళ్ళు ముందుకు వచ్చే పొజిషన్ లేదు. కాబట్టి మేము అతన్ని శిక్షించమనట్లేదు, దండించమనట్లేదు. మాకు కావాల్సింది ఏంటంటే తీసుకున్నప్పుడు కట్టితే మాకు సంతోషం.
కట్టాలి. మాకు
ఇదే గూడెంలో ఎవరింటికి వెళ్ళినా ఎవరు ఒక మాట ఇట్లాంటి మాటలు ఎవరు అనలేదు సార్.
ఈ సంఘటనపై అన్ని మహిళా సంఘాలు మాత్రం ఖండిస్తున్నాయి సార్. ఈ పోలీస్ స్టేషన్లో మేము ఫిర్యాదు చేసినాం కాబట్టి మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి, న్యాయం పోలీసు వారు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ మీకు తెలియజేయడం జరుగుతుంది.
Okay, right.